Audio Jungle. Audio Jungle.
Hello అండి, గుమగుమలాడే గుత్తొంకాయ కూర చేద్దామండి ఇప్పుడు. ఆహా ఏమి రుచి అనిపించేలాగా. ఇప్పుడైతే దీనికోసమైతే నేను సార వంకాయలు తెచ్చుకున్నాను అనమాట మొన్న మార్కెట్లో. అరకిలో 2 కాయలు ఎత్తిపెట్టా పక్కకి, ఎందుకంటే రేపు సాటర్డే కదా. సాటర్డే రోజు సాంబార్ చేద్దాము, 2 ముల్లంగి వంకాయ వేసి అనేసి గమ్మున పక్కకు పెట్టేశాను. దానికోసమైతే ఇప్పుడు వచ్చి గుత్తొంకాయ కూరకు మనము ఏం చేద్దామంటే 4 వంకాయలు పిల్లల కోసం అయితే అంతా వాళ్ళకి రెడీ చేసి పంపించేసాను క్యారీరు. ఇంకా మధ్యాహ్నం మా వారికి, నాకు, నైట్కి పిల్లలకు అందరికి కలిపి చేయాలి కాబట్టి దానికోసం అయితే నేను పల్లీలు ఒక చిన్న కప్పు ఎత్తుకున్నా. ఇది బెల్లం ముక్కండి, ఇది నూగులు నల్లవి తెల్లవి కలిపినవి అనమాట. ఇవన్నీ ఇలా పెట్టుకున్నాను. పచ్చి కరివేపాకు, కొబ్బరి ఒక చిన్న ముక్క, ఒక చిన్న టమాటాలే కాబట్టి ఒక 4-5 ఎత్తుకున్నాను, ఒక 6. ఇంకైతే వంకాయలు ఒక 4 అనమాట, ఎర్రగడ్డలు ఒక 3, తెల్లగడ్డ, చింతపండు కొద్దిగా నానబెట్టుకున్నాను ఒక గోలీగుండంతా. ఇవండి, దీనికి తగినంత ఉప్పు మళ్ళీ వేసుకుంటాను. ఈ విధంగా పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం ఇవన్నీ నీట్గా చిన్న చిన్న ముక్కలు కోసుకునేసి ఈ వంకాయలు అయితే పొడుగు పొడుగ్గా కోసి పెట్టుకోవాలి. వాటర్లో ఉప్పు వేసి పసుపు వేసి వేసి పెట్టుకున్నాం. కోసేసిన తర్వాత దాంట్లో వేసుకోవాలండి, నలుపు ఎక్కదనమాట. ఈ విధంగా అయితే సరే. అయితే ఇప్పుడు మనము స్టవ్లు ఈ బాండల్లో చేద్దాం అనుకుంటున్నాను, ఈ పాత్రలో. ఇదైతే ఇంకా దీంతోనే మనం ఈ నూగులు, ఈ శనగ్గింజలన్నీ కూడా వేయించుకునేసి దీంతోనే పులుసు చేసేద్దాం గుత్తొంకాయ కూర అని అనుకుంటున్నాను. దీంట్లో చేద్దాము. ఈ విధంగా అయితే ఫస్ట్ వేయించుకునేద్దామండి. అన్నీ వేయించుకొని ముద్దలాగా మిక్సీ కొట్టుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా ఎర్రగడ్డల చిన్న చిన్న ముక్కలు ఇట్లా కోసుకున్నాను అనమాట. ఇవన్నీ ఇంకా మిక్సీ జార్లోకి వేసుకొని ముద్ద చేసుకుంటాను. నూగులు, బెల్లం ముక్క, ఈ శనగ్గింజలు ఇవన్నీ. ఇంకా వంకాయలు అయితే ఉప్పులో కడిగి వేసానండి నీళ్ళల్లో, నలుపు ఎక్కకుండా. ఈ విధంగా అయితే తెల్లగా ఉంటుంది. ఈ విధంగా ఇట్లా చేసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకు ఇంత మసాలా ఎక్కువ అవుతుంది కదా అనుకుంటారేమో, నాకు మధ్యాహ్నానికి నైట్కి కూడా కావాలి కాబట్టి ఇంత కొంచెం ఇంకొంచెం ఇట్లా ఎక్కువ రావాలని నేను ఇలా వేసుకున్నానండి. ఎర్రగడ్డ టమాటా అంతా కొంచెం కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఈ విధంగా ఇవైతే పక్కకు పెట్టుకున్నాను. టమాటా, ఎర్రగడ్డ, పచ్చి కరివేపాకు సన్న ముక్క కోసేసి పోపులో వేసేసి తిరగబాతకు వేయాలి కదా, అందుకోసమని ఇది పక్కన పెట్టుకున్నాను. ఇదైతే ముద్ద చేసుకునేస్తాను ఈ విధంగా. ఇంకైతే ఈ బాండల్లోనే వేయించుకున్నాను కదా, దీంట్లోనే పులుసు చేసేద్దాం అనుకుంటున్నాను.
ఈ విధంగా అయితే చేసుకుందామని. మీరు ఎంతమంది ఏ విధంగా చేస్తారనేది కామెంట్ చేయండి. నేను నా పద్ధతిలో నేను ఇలాగ చేసుకుంటాను. ఇది బాగుంది దేవి, ఇలా చేసుకోవచ్చు ఈజీగా అనిపిస్తే ఎవరైనా ట్రై చేయండి. బాగలేకపోయినా ఒకసారి ట్రై చేస్తేనే కదా తెలుస్తుంది, అందుకని చెప్తున్నానండి. నేను ఈ విధంగా చేసుకుంటాను. చాలా రకాలుగా చేస్తారు గుత్తొంకాయ కూర. ఈ విధంగా అయితే నేను చేస్తాను, ఒకసారి అయితే చూడండి మీరు కూడా. ఇంకా ఒక విషయం చెప్పాలి, నేను చిన్నప్పటి నుంచి కూడా ఎవరైనా వంకాయ కూర చేస్తే నేను తిననండి. అది ఎందుకో మరి నాకు తెలీదు. వంకాయ కూర, గుత్తొంకాయ కూర, బెండకాయ పులగూర, వంకాయ పులగూర ఇవన్నీ కూడా సరే, నాకు అంతగా ఎవరైనా చేస్తే తినను. నేను చేసి కావాలంటే ఎవరికైనా పెడతా. ఎందుకంటే చిన్నప్పుడు ఒక 6th 7th class అప్పుడు వంకాయలు కోయమని చెప్పేవాళ్ళు మా అవ్వ వాళ్ళు. కోస్తే దాంట్లో నుంచి చిన్న చిన్న వంకాయ పురుగులు, వంకాయలు అట్లా వంకాయలో పురుగు వచ్చేదన్నమాట. అయ్యయ్యో ఇట్లాంటి వంకాయలు ఇట్లా చేసేస్తారేమో తెలియకుండా అని చెప్పని అనుకునేదాన్ని నేను. వంటల్లోకి వేసేస్తా పడిపోతాయి కదా అట్లా అని అనుకునేసి వంకాయని ఇంకెవరైనా చేసినా తినేదాన్ని కాదు. నేనుగా చూసి ఆ వంకాయని 4, దీనైతే ఎన్ని భాగాలు కోసానో ఒక్కసారి చూడండి మీరే. ఇట్టొక 2, ఇట్టొక 2, ఇట్లా 6 భాగాలు కోసి లోపలంతా చూసి కోసి వేసుకుంటాను అనమాట వంకాయని. ఇట్ట చేస్తాను, అట్ట చేస్తేనే నేను ఇంకొకరికైనా పెడతా, నేనైనా తింటా. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. సరే, ఇంకైతే మనము ముద్ద మిక్సీకి వేసుకునేసి పులుసు చేసేద్దాం. మిక్సీ ముద్ద కొట్టేటప్పుడే శనగ్గింజలు, నాకు చిన్న జారు కాబట్టి కొంచెం కొంచెం కొట్టిలాగా పెట్టుకుంటున్నాను మిక్సీ ముద్ద అయితే. దీంట్లోకి మనం ఇప్పుడైతే 2 స్పూన్ల కారపొడి, ఒట్టి కారం 2 స్పూన్లు వేసుకునేస్తాను. ఈ విధంగా మొత్తం మనం ముద్ద చేసి పెట్టుకోవాలండి. తర్వాత వచ్చి ధనియాల పొడి కూడా ఒక 2 స్పూన్లు అనమాట దీంట్లోకి వేసుకుంటున్నా. ఈ విధంగా అంతా వేసుకొని తర్వాత చింతపండు పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసి దాంట్లోకి వేసి ముద్ద చేసి పెట్టుకోవాలండి. ఇలా ఈ విధంగా అంతా కొట్టేసుకొని ఈ విధంగా పెట్టుకుంటాను నేను. కుక్కర్లో చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా షింకులో ఉంది, తెల్లారి టిఫిన్ చేసాం కదా దాంట్లో అట్లే పెట్టేశాను అనమాట. చెప్పాను కదా మనకి ఏది అవసరం భిన్న పని అయిపోతుందో దాన్ని ఎత్తుకునేసి తర్వాత అయితే కడుక్కుందాంలే అని చెప్పి సరే అయితే ఈరోజైతే దీంట్లో చేద్దాం గుండాలని చేస్తున్నాను అనమాట. కుక్కర్ అయితే ఉంది, దాంట్లో ఒక విజిల్ పెట్టేసినా సరిపోయిండేది, షింకులో ఉంది కాబట్టి ఇప్పుడైతే అందుకు ఈ విధంగా చేసుకుంటానన్నమాట. ముద్ద వేసుకొని మసాలా ముద్ద వేసుకొని ఈ విధంగా వంకాయలు అయితే కూర్చుకున్నానండి. ఇదో ఈ విధంగా అయితే ఎర్రగడ్డ టమాటాని సన్నగా తరుక్కున్నాను. ఇంకైతే మనకు ఆయిల్ 100 గ్రాముల దాకా పోసానండి. నూనె వంకాయ కూర, గుత్తొంకాయ కూర అని అంటే ఇట్లనే ఉండాలి, ఆయిల్ కొంచెం కనపడాలన్నమాట. ఆ విధంగా అయితే ఇప్పుడే ఆయిల్ అయిపోతే పల్లీ నూనె ఎత్తి పోసానండి. ఇప్పుడైతే పల్లీల నూనె అంటే మనం ఎప్పుడు ఒకే ఆయిల్ వాడకూడదంట కదా మా వారు అంటూ ఉంటారు. నెలకు ఒకసారైనా మనము మారుస్తూ ఉండాలంట ఆయిల్.
ఒకసారి ఒక రకం వాడితే ఇంకొకసారి ఇంకొక రకం వాడితేనే మనకు హెల్త్కి మంచిది అని అంటూ ఉంటారు. ఆ విధంగానే తెస్తాను కూడా నేను. ఇప్పుడే కట్ చేసి పోసాను. సరే అని చెప్పి ఇంకా 100 గ్రాములు అయితే పోసారండి. ఈ వంటలంతా మాకు తెలుసులేండి అని అనుకుంటారేమో, తెలియని వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి. అంటే తెలిసిన వాళ్ళు ఏం చూడాల్సిన పని లేదు. తెలియకుండా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ఉంటే ఏదో నా వీడియో కనపడితే అది సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తారని ఆ ఉద్దేశంతో పెడుతున్నానండి ఈ వీడియో అయితే. గుత్తొంకాయ కూర చాలా టేస్టీగా బాగుంటుందండి. మన అమ్మమ్మలు గుర్తొచ్చేలా, నానమ్మలు గుర్తొచ్చేలా ఉంటుందన్నమాట. అప్పట్లో మా వాళ్ళు, మా నానమ్మ మా అమ్మమ్మ వాళ్ళు కూడా ఇట్లా రోటిలోనే మసాలాలు రుబ్బేవాళ్ళు అనమాట. రోటిలో సట్టిలో చేసేవాళ్ళండి. ఇప్పుడన్నా మనం కుక్కర్లు అవి అయిపోయినాయి కానీ అప్పుడైతే సట్లల్లో చేసేవాళ్ళు. సట్టి అదే కుండ మూకడంటారు దాన్ని, ఏమంటారు, సట్టినే అంటాను నా భాషలో చెప్తానండి మీకు, అట్లా అంటారు. నాకైతే రాళ్ళ సట్టి ఒకటి ఉంది. ఆ విధంగా అయితే చేస్తారనమాట. అందుకు వాళ్ళ చేతిలో అప్పుడు తిని నేను అలవాటు పడిన దాన్ని. నేను మా వాళ్ళ ఊర్లలోనే చదువుకున్నా నేనైతే. అట్ట నాకు అవి గుర్తు. ఆ వంటలు అవి చాలా టేస్ట్గా ఉండేటివి అప్పట్లో. అదేవిధంగా నాకు గుర్తొచ్చి నాకు మా అమ్మ కూడా అలాగే చేసేదన్నమాట. మా అత్తగారు కూడా అలాగే చేసేవారు. వాళ్ళ దగ్గర నేర్చుకుని ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఈ విధంగా ఎంతమంది చేస్తారనేది కామెంట్ చేయండి. నా వీడియో ఈ వంట ఈజీగా ఉంది అని అనుకునే వాళ్ళు కామెంట్ చేయండి. లేదు మీరు వేరే రకంగా చేస్తారనుకుంటే అది కూడా కామెంట్ చేయండి, అంతే కదా. ఎప్పుడైతే ఆవాలు వేసుకున్నాను, వేగుతుంది. ఇంకైతే ఎర్రగడ్డ, టమాటా ఇవన్నీ వేస్తున్నాను అనమాట. కాసేపు అయితే వాడిన తర్వాత ఇది నైట్కి మధ్యాహ్నానికి కలిపినండి చేస్తున్నాను నేను ఈ పులుసు అయితే. పల్లీలు వాసనే వస్తుందన్నమాట పల్లీ నూనె వేస్తే. కొంచెం ఒకసారి అది కూడా వాడాలి కదా. కొంచెం మసాలా ఎక్కువే చేసుకున్నాను, చపాతీకి అట్లా వాడుకునేయచ్చు కదా అని. ఇంకైతే మిక్సీ జార్ కడిగిన నీళ్ళు వేస్తానన్నమాట కొంచెం. అప్పట్లో రోళ్ళు కడిగిన నీళ్ళు కూడా పోసుకునేవాళ్ళు కదా, ఇప్పుడు మనం మిక్సీలు కడిగిన నీళ్ళు పోసుకోవాలి వేస్ట్ చేయకుండా, అంతే కదా. ఓకే, ఇప్పుడైతే ఈ విధంగా బాగా వాడిన తర్వాత వంకాయ కొంచెంసేపు వేసి వాడ్చను. కొంచెంసేపు అటు ఇటు మెల్లగా తిప్పుతాను, ఎందుకంటే మసాలా బయట వచ్చేస్తుంది అందువల్ల. ఈ విధంగా ఉడుకుతూ ఉంది. ఇంకా ఇది ఒకటి మర్చిపోవద్దండి, ఎల్జీనే కాదు మీరు ఏ ఇంగువ వాడినా ఇంగువ అయితే వేసుకోండి ఫస్ట్ అయితే. ఎందుకంటే కొంతమందికి కొన్ని కొన్ని కాయలు పడవు, కడుపు ఉబ్బరించటము ఇలాంటివి ఉంటాయి కదా. అట్లా ఉండే వాళ్ళకి కొంచెం జీర్ణం అయిపోతాయి బాగా ఈ మసాలా. మసాలా అంటే ఎక్కువ లేదు లేండి, మసాలా నువ్వులే వేసాను, నువ్వులు కొబ్బరే కాబట్టి ఏం కాదు. ఇవి ఈ విధంగా అయితే మనము ఇంగు వేసుకోవాలన్నమాట. సరే, ఫస్ట్ అయితే ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళతో మనము ఉడకనిద్దాం వంకాయనైతే. ఎందుకంటే మసాలా మనం ఎట్టా వేయించింది కాబట్టి అన్నీ వేయించి కొట్టాము. కొంచెంసేపు అయితే ఉడకని ఈ విధంగా ఉడకనిచ్చేద్దాం. బాగా మెత్తగా ఉడక, ఎందుకంటే కుక్కర్ అయింటే ఒక విజిల్ అయిపోయిను కాదు కాబట్టి పాత్రలో చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా అయితే కొంచెం బాగా ఉడికిందంటే అండి బాగుంటుంది. అంతే కదండి. ఈ విధంగా చేసుకున్నామంటే గుత్తొంకాయ కూర చాలా టేస్ట్గా సూపర్గా బాగుంటుందండి. అండి కాయ బాగా ఉడుకుతూ ఉంది, ఇంకా ఉడకాలి. ఇట్లా తొట్టాల కాడ ఉడకాలన్నమాట, నడుం దగ్గర. అంతే కదా, నేను అలాగే చెప్తున్నా. ఈ విధంగా బాగా ఉడికిపోవాలన్నమాట. కుక్కర్ అయితే సరిపోయిండేది కదా మనకి ఇట్లా కాబట్టి. చూడండి, మనం మాటల్లో మర్చిపోతే ఇట్లే ఉంటుంది. పసుపు వేసేది మర్చిపోయాం చూడండి మనం. ఇప్పుడైతే పసుపు వేసేసుకోవాలి. అంతే, అన్నీ వేసేసాం పర్ఫెక్ట్గా. ఉప్పు కూడా తగినంత వేసేసాను మిక్సీలోనే. ఇంకైతే ఈ విధంగా అంతా అయినాక ఉడికిన మెత్తబడిన తర్వాత కొంచెం ఉండేప్పుడు ఈ ముద్దనైతే వేసేసి బాగా ఉడకబెట్టుకునేయాలండి. అంతేనండి, గుత్తొంకాయ కూర ఈజీగా ఇలాగే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. బాగుంటే లైక్, ఒకసారి అయితే కామెంట్ చేయండి. బాగలేకపోయినా కామెంట్ చేయండి, పర్వాలేదు, నేను మీ సిస్టర్నే కదా, ఏమనుకోను. బ్యాడ్గా అయితే పెట్టకండి కామెంటు. ఈ విధంగా అయితే గుత్తొంకాయ కూర ఈరోజు ఈ విధంగా చేశానండి. చూసారా అండి, బాగా ఉడికిపోయి నూనె అంతా పైకి తేలుకునిందనమాట గుత్తొంకాయ కూర. వేడి వేడి అన్నంలోకి ఒక వంకాయ వేసుకొని పులుసు వేసుకొని తినడమే ఇప్పుడు రెడీ. ఈ విధంగా చాలా బాగుంటుందండి టేస్ట్గా. ఒకసారి అయితే ట్రై చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.